హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన మనీ ప్లాంట్లో. ఇది మనకి ఆక్సిజన్ ఇస్తుంది కదా, అందుకని మన ఆరోగ్యం మన మనీ ప్లాంట్లో అని చెప్పాను. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఒక లైక్ కొట్టండి. మీ లైక్ ఈ వీడియో ఇంకొకరికి షేర్ అవుతుంది. యూజ్ఫుల్ వీడియోస్ చేస్తున్నా చూడండి. నా ఛానల్లో అన్ని వీడియోస్ మీకు నచ్చితేనే లైక్ కొట్టండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూసేది ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి చేయండి. పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దామా? ఇది money plant అండి. ఈ money plant మనకి ఆక్సిజన్ ఇస్తుంది. ఇది ఒక చిన్న కొమ్మ తెచ్చి నాటేస్తే సరిపోతుంది, పెద్ద బుష్ లాగా తయారవుతుంది. చూడండి, నేను ఒక చిన్న మొక్కనే తీసుకొచ్చిన. ఈ చిన్న మొక్క అయినా కూడా మనం వాళ్ళకి చెప్పకుండా తీసుకురావాలి. మనం దొంగతనం అంటారు కదా, సపోజ్ చెప్తున్నా, అలా తీసుకొస్తేనే మనకి యూజ్ అవుతుంది, పెరుగుతుంది. ఇది మంచిగా పెరుగుతుంది, గ్రోత్ వస్తుంది. చెప్పి తీసుకురావద్దంట. ఈ చెట్టు యొక్క గొప్పతనం అది అన్నమాట. చెప్పకుండా తీసుకురావాలి ఈ చెట్టుని. ఇది వట్టినే పెరుగుతుందండి, మనం ఏం ఫర్టిలైజర్స్ ఇవ్వకున్నా పెరుగుతూనే ఉంటుంది. దీనికి 4-5 రోజులకు ఒకసారి వాటర్ ఇస్తే సరిపోతుంది. మనం మట్టి నేను పోసిన మట్టి కొంచెం పశువుల ఎరువు వేసి ఇది నాటిన. ఇది గుల్ల గుల్ల ఇలా ఉండాలి, ఎప్పటికీ పొడి పొడిగా. చూడండి, ఇలా పొడి పొడిగా ఉండాలి మట్టి అనేది. ఉంటే మంచిగా పెరుగుతుంది, గ్రోత్ వస్తుంది. నేను మళ్ళీ ఇంకా ఇందులో పూజకు వాడిన పువ్వులు ఉంటాయి కదా, అవి కూడా వేస్తాను నేను ఇందులో. ఇంకా బియ్యం కడిగిన వాటర్ పోస్తా. ఇంకా ఉల్లిపాయ ఉంటే అది పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టు కూడా వేస్తా. మనకు కూరగాయలు కోసిన తర్వాత వేస్ట్గా పడేస్తాం కదా, అవి కూడా ఇందులోనే వేస్తా. మంచి ఇలా మట్టి ఇలా గుల్లలు గుల్లలుగా ఉండాలి. ఇలా ఉంటేనే మన చెట్టు మంచి ఆరోగ్యంగా బలంగా పెరుగుతుంది. నేను ఒక చిన్న మొక్క తెచ్చి నాటితే ఎంత పెద్దగా అయిపోయింది. ఇంకా ఈ కొమ్మలు తీసిన చాలా తీసి అక్కడక్కడ పెట్టిన. చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తా. ఇలా పండు వారితే తీసేయాలి. ఇలా తీసేస్తే దానికి ఇంకో దానికి సోకదు. ఈ పండు వారిందంతా మళ్ళీ ఇందులోనే పెట్టొచ్చు. దీంట్లోనే కప్పేస్తే మన ఎరువులాగా తయారవుతుంది, సేంద్రియ ఎరువులాగా. చూడండి, మా money plant చిన్న మొక్క నాటితే ఇంత పెద్దగా అయిపోయింది. ఒక కొమ్మనేమో ఇలా వస్తుంది, పెద్ద పెద్ద ఆకులు వస్తున్నాయి చూడండి, ఎంత పెద్దగా ఉన్నాయో ఆకులు, ఫ్రెష్గా ఉన్నాయి. ఇది ఆరోగ్యంగా ఉందన్నమాట ఇలా ఉంటే.
ఇంకో కొమ్మ సైడ్ ఏమో చిన్న ఆకులు వస్తున్నాయి. ఇది ఇలా దర్వాజా సైడ్ నుండి ఇలా వెళ్ళిపోయింది. అది ఇంకా పోతూనే ఉంటుంది, దానికి అంతు అనేదే ఉండదు. దానికి మంచిగా ఒక సపోర్ట్ ఉంటే మాత్రం ఏర్లు దీనికి లోపలికి వెళ్ళి మంచిగా అతుక్కున్నట్టు మంచిగా పోతూనే ఉంటుంది ఆరోగ్యంగా. ఈ కొమ్మ చూడండి ఇలా వెళ్ళిపోయింది, పైకి వెళ్ళిపోయింది. ఇది ఇంకా పోతూనే ఉన్నది, దీనికి అంతు అనేది ఉండదు. ఇది ఆరోగ్యంగా బలంగా ఉంటే మాత్రం చాలా పెద్ద పాకుతూనే ఉంటుంది. ఇటు సైడ్ దర్వాజాకి చూడు ఎన్ని పిలకలు వచ్చినాయో దీనికి. ఈ పిలకలు అన్నీ తీస్తా, మళ్ళీ తర్వాత తీసి వేరే దగ్గర పెడతా. దీనికి నేను ఒక శంకుపూల చెట్టు పెట్టిన గింజ వేస్తే మొలిసింది. ఇది కూడా మట్టి పొడి పొడిగా ఇలా ఉండాలి. ఇలా ఉంటేనే మనకి చెట్టు మంచిగా ఉంటుంది. మనం వాటరు ఇవ్వాలా వద్దా అన్నది మనం ఇలా చూస్తే తడిగుంటేనేమో ఇవ్వద్దు, ఇలా పొడి పొడిగా ఉంటే ఇయ్యాలన్నమాట. చూడండి, ఈ శంకుపూల చెట్టు కూడా దీనికే వారింది. ఇది ఎంత దూరం వెళ్తే అది కూడా అంత దూరం వెళ్తూనే ఉంది. చూడండి ఎంత పెద్దగా అయిపోయిందో. ఇది ఇటు సైడ్ దర్వాజాకి పాకుతూనే ఉంది. ఇటు సైడ్ ఇంకొక చెట్టు పెట్టిన money plant. దీనికి మొన్న బొంత పురుగు వచ్చి అక్కడక్కడ ఆకులను తినేసింది. దీనికి ఒక మనీ అది శంకుపూల చెట్టు గింజ పెట్టిన. ఇది తెల్ల శంకుపూల చెట్టు, ఇదేమో బ్లూ కలర్ వస్తుంది శంకుపూల. ఇక్కడ చూడండి, సీసాలో వాటర్ వేసి పెట్టిన, వాటర్లో కూడా మొలిస్తే మంచిగా పెరుగుతాయి ఇవి. ఇలా పెట్టేస్తే అది పాకుతూనే ఉంది. చూడండి ఎంత ఫ్రెష్గా పాకుతుందో చూడండి, చూసారా? ఇది ఇంకొకటి, ఇది కూడా పోతూనే ఉంది కొమ్మ. ఎంత బాగా ఆకులు వస్తున్నాయి చూడండి. ఈ ఏర్లు అనేది దీనికి ఇలా ఇలా అతుక్కుంటాయి అన్నట్టు, అతుక్కుంటే బలంగా ఇంకా దానికి బాగా బలం వస్తుంది. ఇలా మన అతుక్కొని వెళ్తూ ఉంటే ఇంకా బలంగా తయారవుతుంది అది. ఇది కూడా సీసాల వాటర్లోనే పెట్టిన. మనకు ఇది మార్చిన అవసరం లేదు ఈ వాటర్ అనేది. మనం అది వెళ్తైనా కొద్దీ వాటర్ పోసి ఈ ఆకులని అప్పుడప్పుడు వాటర్ ఇట్లా చిమ్మిస్తే సరిపోతుంది. నీట్గా దుమ్ము లేకుండా చూసుకోవాలి.
ఇది నేను మట్టిలో పెట్టిన. ఇది కూడా చిన్న bottle, Thums Up bottle cut చేసి దాంట్లో పెట్టేసిన. ఇది ఏమో వాటర్ బాటిల్, మన వాటర్ తాగే బాటిల్స్ అమ్ముతారు కదా, దాంట్లో పెట్టేసిన. ఇది మాత్రం వైన్ బాటిల్ అండి, వైన్ బాటిల్లో పెట్టేసిన దీన్ని. ఇది చూడండి, ఇది మజా బాటిల్. ఎంత ఫ్రెష్ ఆరోగ్యంగా పెరుగుతుంది చూడండి. ఎక్కడ పెట్టినా కూడా కొంచెం ఫ్రెష్గా పెరుగుతాయి. ఇది మజా బాటిల్ కట్ చేసి డిజైన్గా దానికి కలర్ వేసి పెట్టిన. ఇది గ్రీస్ బాటిల్ అండి, చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. గ్రీస్ బాటిల్ కట్ చేసి దీంట్లో పెట్టిన. ఇదండి మా money plant. దీనికి నేను ఏ ఫర్టిలైజర్స్ ఇవ్వను, ఒక బియ్యం కడిగిన వాటర్ పోస్తా, దేవుని కాడి పూలు తీస్తాం కదా అవి వేస్తా, ఎప్పుడైనా ఉల్లిగడ్డ పొట్టు ఉంటే అది వేస్తా, అంతే తప్ప ఇంకేం ఇవ్వను. 4-5 రోజులకు ఒకసారి వాటర్ ఇస్తా దీనికి. వాటర్ కూడా దీనికి ప్రెస్ చేస్తే ఆకులు నీట్గా ఉండి ఏ రోగం ఏది దోమ పురుగు ఏది ఉండదు. ఇలా ఫ్రెష్గా తయారవుతాయి ఇవి. ఎంత పెద్దగా వస్తున్నాయి చూడండి ఈ ఆకులు. ఎంత బలం ఉంటే ఇంత పెద్ద ఆకులు వస్తాయి చూడండి. దీనికి చాలా బలం ఉంది. ఇవి నేను 2 దర్వాజాలకు పెట్టిన, ఇటు ఒక సైడు, ఇటు సైడు ఒకటి, ఇక్కడ ఒకటి, మళ్ళీ ఇక్కడ పెట్టిన. ఇవి నేను ఇంకా ఇంట్లో కూడా పెట్టుకున్నానండి. చూడండి ఎంత ఫ్రెష్గా బాగున్నాయో. దీనికి ఎండ అవసరం లేదు. దీన్ని కూడా వైన్ సీసాలోనే పెట్టిన. దీనికి ఏం లేదండి. ఇదండి మా money plant యొక్క రహస్యం. ఓకేనా? ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవా మరి. బాయ్.